పోయినసారి మిరప పెట్టినాను. ఆ మిరప పెట్టడం వల్ల మోహన్ రెడ్డి ట్రేడర్స్ కాడ మందులు వాడినాను. అక్కడే వాడటం వల్ల నాకు దిగుబడి బాగా వచ్చింది. అంటే ఈసారి కొత్తగా పత్తి పెట్టినాను. ఆ పత్తి పెట్టింది ముప్పై రోజులకి జిగి, తెల్లదోమ, పేను ఎక్కువ ఉండే. అది ఎక్కువ ఉండిన దానికి సెల్లులో ఫోటో కొట్టుకొని మోహన్ ట్రేడర్స్కి వెళ్ళినాను. వాటికి పోతే ఫోటోలు చూపించ చూపించినాను. వాళ్ళు ఏం చేశారంటే ROYSTON CHASMA అని ఇచ్చినారు. తెచ్చి కొట్టినాను. కొట్టడం వల్ల ఇది మూడు రోజులకి వచ్చి చూసినాను. కొట్టిన తర్వాత జిగి పోయింది, పేను పోయింది, దోమ పోయింది. అది పోవటం వల్ల చేను గ్రోతింగ్ బాగా వచ్చేది. అది కొట్టిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. బాగా పనిచేస్తుందని కోరుకుంటున్నాను.
జ్యోతిర్ కంపెనీ వారి ROYSTON మరియు CHASMA ఇది ఎకరానికి కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆర్డర్ కొరకు ఈ క్రింది ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.